ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర ఎక్కువ వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో ధనుస్సు రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. మొదట్లో ఆర్థికంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు పాస్ట్ లో చేసిన సేవింగ్స్ అనుకోండి, సో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా స్టాక్ మార్కెట్ పరంగానైనా, సో ఏదైనా ల్యాండ్ పరంగా రియల్ ఎస్టేట్ లోనైనా, గోల్డ్ పరంగానైనా, ఏదో విషయంగా వీళ్ళు డబ్బు పరమైన సేవింగ్స్ చేస్తే మాత్రం దాని తగ్గట్టుగా రిటర్న్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో మంచిగా వాళ్ళకంటూ వాళ్ళు ముందు చూపుతో చేసిన సేవింగ్స్ కి తగ్గట్టుగా ఇప్పుడు వాళ్ళకి రిటర్న్స్ రావడము, సో వాళ్ళు ఎంతో సంతోషంగా దానికి ఏంటంటే వాళ్ళ వచ్చే ప్రాఫిట్స్ అండ్ ఇన్కమ్ పరంగా ఒక మంచి సద్ మంచి ఒక కార్యానికి అనుకోండి, ఒక ఇన్వెస్ట్మెంట్ మళ్ళా దాని ఇన్వెస్ట్మెంట్ పరంగా ఇంకా ఆలోచించుకొని ఏదో మళ్ళీ కొత్త ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తుంది. బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం మీకు పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉన్నవారు, సో జాయింట్ వెంచర్ బిజినెస్ చేసేవారు, సో ఫ్యామిలీ పరంగా వృత్తి పరంగా ఫ్యామిలీ జనరేషన్ జనరేషన్ రెండు మూడు జాయింట్ ఫ్యామిలీస్ కలిసి బిజినెస్ చేసేవారైనా కూడా, సో వాళ్ళ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి చేసే బిజినెస్ కూడా చాలా మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. కోఆపరేషన్ మెయిన్ ఏంటంటే బిజినెస్ లో వాళ్ళకి దొరికే సహాయ సహకారాలతో నడిచే బిజినెస్ మాత్రం చాలా మంచి వృద్ధి చెందుతుంది. టెన్షన్ తీసుకోకండి. సో అనవసరమైన టెన్షన్, అధికమైన రెస్పాన్సిబిలిటీ, అధికమైన భారాన్ని మీరు తీసుకోకండి. ఎందుకంటే దానివల్ల మీకు అనవసరమైన తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, ఏదైనా ఏంటంటే రాంగ్ ఏదైనా తప్పుడు ఏదైనా ట్రాన్సాక్షన్స్ ఏదైనా డబ్బుకు సంబంధించిన ఏదైనా మీరు సడన్ గా రాంగ్ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మీకు ఎలాంటి సహాయం కావాలనుకున్నా మీ కుటుంబ సభ్యులైనా మీ పార్ట్నర్స్ తోటైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారు వారితో సహాయం అందుతుంది. అది మీకు ఏంటంటే మాట సహాయమైనా, డబ్బు పరమైన సహాయమైనా, బిజినెస్ పరంగా ఎలాంటి సహాయమైనా ఎలాంటి సహకారమైనా లభిస్తుంది. సో మంచి డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. సో మీ జాబ్ పరంగా చూసుకుంటే మాత్రం మీరు చాలా రోజుల నుంచి కష్టపడి మీ మీ కష్టానికి తగ్గట్టుగా ఫలితం లభించే టైం అని చెప్పొచ్చు. సో మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. సో మీకు డబ్బు పరంగా కూడా ఇంక్రిమెంట్ రూపంగా, ప్రమోషన్ పరంగానైనా, సో ఏదైనా మంచి పెద్ద హయ్యర్ పోస్ట్ మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తుంది, మీ కోసం కోసం మీరు అప్లై చేసి మీరు ప్రయత్నాలు చేస్తున్న వేరే బెటర్ జాబ్ కోసం కోసం కూడా మీకు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో మీకు రావాల్సిన సో డిలే అయినా కూడా సో ఖచ్చితంగా మీకు రావాల్సిన గుర్తింపు అయినా మీకు రావాల్సిన ఏంటంటే ఒక మంచి అప్రిసియేషన్ రూపంలో ఖచ్చితంగా మీకు లభించే అవకాశాలు కనిపిస్తుంది. సెలబ్రేషన్ కనిపిస్తుంది. ఒక ఒక సక్సెస్ మీరు సాధించిన సక్సెస్ కి సంబంధించిన మీరు ఒక చిన్నపాటి సెలబ్రేషన్ చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో మీరు స్టూడెంట్స్ పరంగా చూసుకుంటే మాత్రం సో వీరికి కూడా సో ఏదైనా వీరు ఏదైనా వీరు ఫర్దర్ గా ఆ వీళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఏదైనా అప్లై చేసినా కాలేజ్లో బెటర్ కాలేజ్ కోసమన్నా, మీరు అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవాలన్నా, సో ఏదైనా కోర్స్ పరంగా కూడా మీరు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం దానికి తగ్గట్టు కూడా వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ రావడము, సో వీరు కోరుకున్న కాలేజ్లో సీట్ కోసం అప్లై చేసిన పాజిటివ్ గా రెస్పాన్స్ రావడము, సో వీరు ఓవర్సీస్ లో వెళ్ళి చదువుకోవడానికి ప్రయత్నాలు చేయాలని అని నిర్ణయాన్ని తీసుకున్నా కూడా దానికి తగ్గట్టు కూడా వీరికి మంచి పాజిటివ్ రిజల్ట్స్ రావడము, ఫ్యామిలీ సహకారం అందడము, సో అన్ని అనుకూలమైన పరిస్థితులు లభించే అవకాశం చాలా కనిపిస్తుంది. సో బాగా ఆలోచించి మీ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మీ పేరెంట్స్ తోటైనా మీ కౌన్సిలర్స్, టీచర్స్ తోటి కూడా బాగా మంచి నిర్ణయం ఆలోచించుకొని వాళ్ళ సలహా సంప్రదింపులతో మంచి నిర్ణయం తీసుకొని మీ ఫ్యూచర్ సంబంధించిన మీరు ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. సో కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం చాలా రోజుల నుంచి వీరికి ధనుసు రాశి వారికి కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ కి టైం ఇవ్వట్లేదు. సో వీళ్ళ వర్క్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ పరంగా చాలా బిజీ అవ్వడం వల్ల సో అలాంటి వీళ్ళకి కంప్లైంట్స్ రావడము ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, సో దానివల్ల కూడా వీళ్ళు ఈ ఫిబ్రవరి ఎండింగ్ మాసంలో ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి ఏదైనా వెకేషన్ వెళ్ళడము, ఫ్యామిలీ మెంబర్స్ గెట్ టుగెదర్ గా వాళ్ళతో టైం స్పెండ్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి ధనుసు రాశి వారికి. సో వీళ్ళ రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే మాత్రం సో మీరు ఎవరినైనా ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా ఇష్టపడితే మీరు ధనుసు రాశి వారు, సో వారికి మీరు ప్రపోజ్ చేయడము, లేకపోతే మిమ్మల్ని ఇష్టపడే వారు మిమ్మల్ని ప్రపోజ్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో ఆల్రెడీ మీకు ఆల్రెడీ ఫ్రెండ్షిప్ లో ఉన్న వారు కూడా సో రిలేషన్షిప్ లో డెవలప్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది ఈ ఫిబ్రవరి మాసంలో. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం మీకు హెల్త్ కి సంబంధించి అంటే మోస్ట్లీ మీరు ఏంటంటే ఏదో హెల్త్ కి సంబంధించిన ఆ ఒక మంచి ఇంకా బెటర్మెంట్ కోసం, సో ఆల్రెడీ మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా కూడా ఇంకేదైనా better treatment, so fertility related treatment దానికి సంబంధించిన, సో మీరు ఏదైనా కాస్మెటిక్ సంబంధించిన ట్రీట్మెంట్కి సంబంధించిన, సో ఏదో డర్మటాలజీకి సంబంధించి ఏదైనా ఇలాంటి ట్రీట్మెంట్ కోసం కూడా ఫర్దర్గా మీరు కొంచెం ట్రావెల్ చేసే అవకాశం, ఇంకా బెటర్ ఆప్షన్ కోసం బెటర్ ఒపీనియన్ తీసుకోవడం కూడా మీరు దానికి సంబంధించి మీరు ప్రయాణం చేసే అవకాశం చాలా కనిపిస్తుంది. మెయిన్గా లేడీస్ అయితే ఫర్టిలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్ కోసం కూడా మీరు ప్రయత్నాలు చేసే అవకాశం చాలా కనిపిస్తుంది ఈ ఫిబ్రవరి మాసంలో. సో ధనుసు రాశిలో మూలా నక్షత్రం జన్మించిన వారికి సో ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. So in the near future వచ్చింది. సో తొందరలోనే మీరు ఏదైనా మీరు మీరు ఏదైనా సంకల్పం చేసుకున్నాం, ఏదైనా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం, ఏదైనా గోల్స్ పెట్టుకున్నాం మాత్రం తొందరలోనే మీకు ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. నిరాశ చెందకండి. మీరు ఏంటంటే ఏదో డిలే అవుతుంది, పని అవుతుందా లేదా అని అనుమానం కాకుండా మీ పైన మీ నమ్మకంతో ముందుకు సాగండి. ఖచ్చితంగా తొందరలోనే మీకు రావాల్సిన, మీరు అచీవ్ చేయాల్సినది చాలా ఉంది. మీరు ఖచ్చితంగా మీరు ముందుకు సాగాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో ధనుసు రాశిలో పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో అధికమైన బాధ్యతలు కూడా తలపైన వేసుకోకండి. సో మీరు ఎంత చెయ్యగలరు, మీరు ఎంత మోయగలరు, సో అంత మట్టుకే మీరు బరువు బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో బ్యాలెన్స్ చేసుకోండి. బ్యాలెన్స్ మీ వర్క్ లైఫ్ ని, మీ ఫ్యామిలీ లైఫ్ ని, ప్రొఫెషనల్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రశాంతంగా మీ లైఫ్ ని స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో ధనుసు రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను.
సో విత్ ఇన్ కొన్ని నెలల్లోనే మీరు అనుకున్న, మీరు ఏదైనా కార్యం తలపెడితే, మీరు ఏదైనా బాధ్యత అనుకుంటే మాత్రం తొందరలోనే విత్ ఇన్ ఫ్యూ మంత్స్, కొన్ని నెలల్లోనే అది ఖచ్చితంగా అది పూర్తవుతుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అనుమానించాల్సిన అవసరం లేదు ఈ పని అవుతుందా లేదా అని. సో ఏదైనా మీరు పెద్ద కార్యాన్ని, పెద్ద ఏదైనా బాధ్యత తీసుకున్నా, పెద్ద గోల్స్ ఏదైనా పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా అది విత్ ఇన్ ఒక వన్ కొన్ని రోజుల్లో కాదు కదా, కొంచెం టైం పడుతుంది. వాళ్ళు పెద్ద వాటి గురించి, పెద్ద గోల్స్ అయినా, పెద్ద బాధ్యత రెస్పాన్సిబిలిటీస్ అయినా, సో ఖచ్చితంగా కొన్ని నెలల్లో అది ఖచ్చితంగా అది సక్సెస్ఫుల్ గా అది పూర్తి అవుతుంది అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో ధనుస్సు రాశికి సంబంధించి ఫిబ్రవరి మాసానికి ఆఖరి రెండు వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూసారు. సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారైనా, న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్ కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, పెయిన్స్ తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. ఓకే,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.